పోయేటప్పుడు ఆయన కారు ఆ ట్రాఫిక్ జామ్ రోడ్ ఉన్నది ఆ రోడ్డు వందల బండ్లు అయిపోయినాయి ట్రాఫిక్ లో ఇర్కపోయినాం ఇరుక్కుంటే అక్కడ ఒక షాబాద్కు సంబంధించిన ఒక తమ్ముడు ఆయన పక్కకే ఉన్నాడు బండి మీద ఉరికొచ్చిండు బాగున్నారా అని పరిచయం చేసుకుని పలకరించిండు బాగున్న తమ్మి మీరెట్లున్నారు అని ఒక్కటే మాట అన్నాడు అన్న కేసీఆర్ పోయినాక మా షాబాద్కు కలవైంది మా చేవళ్ళకు కలవైంది కేసీఆర్ ఉన్నప్పుడు మా షాబాదు మా చందనవెల్లి మా సీతారాంపూర్ అంటే ప్రపంచ వ్యాప్తం చేసిండు ప్రపంచం మొత్తం రిల్స్టేట్ చేసిండు మేడ్ ఇన్ చేవెల్ల చేవెల్ల తయారైన బ్రహ్మాండమైన రైలు డబ్బాలు ఇవాళ వందే భారత్ కు పోతున్నాయి చేవెల్ల తయారైన షాబాద్ లో చందనవెల్లిలో తయారైన కార్పెట్లు ఇవాళ సిల్కాన్ వ్యాలీ పోతున్నాయి ఒక గది కేసీఆర్ చేసిండు మరి ఈయన వచ్చినాక రైతు డామ్ అన్నాడు రియల్ ఎస్టేట్ ఆగమవుతున్నాడు మొత్తం ఆగమాగమైపోయిందిన్న భక్తంతా కలదప్పింది అని ఆ తమ్ముడు ఒకటే ఒక మాటలు చెప్పింది ఆ తమ్ముడు పేరు రవీందర్ రెడ్డి ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఇలా రవీందర్ రెడ్డి చెప్పింది ఆయన ఒక్కడి మనోభావం కాదు ఆయన ఒక్కడి అభిప్రాయం కాదు దాదాపుగా రాష్ట్రంలో ఉండే ప్రతి రైతు రాష్ట్రంలో ఉండే ప్రతి తమ్ముడు ప్రతి అన్న ఇలా ఒక్కటే మాట చెప్తా ఉన్నాడు ఎంత పని చేసుకుంటే మీ వీళ్ళ మాటలు నమ్మి మొత్తానికి అన్నవస్త్రం కో అన్నవస్త్రం అని చెప్పి నమ్మిపోతే ఉన్న వస్త్రం పోయే కాడికి వచ్చింది అనే మాట ఇయ్యాల రాష్ట్రంలో ప్రతి రైతు బిడ్డ చెప్తా ఉన్నాడు ఇది నా ఒక్కడి మాటనో ఆ తమ్ముడు మాటనో కాదు ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించమని కోరుతున్నా ఎన్ని మాటలు ఎన్ని కథలు చెప్పిండు రేవంత్ రెడ్డి యాద తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తనే ఉన్నా వచ్చి రాగానే మొదటి సంతకం మొట్టమొదటి సంతకం సోనియా గాంధీ జన్మదినం నాడు ఒకటే సంతకం పెడతా పెట్టి రెండు లక్షల రుణం ఎత్తేస్తా ఇప్పటిదాకా లోన్ తెచ్చుకున్న అని ఉంటే అర్జెంట్ గా బ్యాంకు గురుకుని ఉరికి ఉరికి రెండు లక్షలు తెచ్చుకొని తమ్మి నేను కడతా సోనియమ్మ మీద ఒట్టు అని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ బర్త్డే అని చెప్పి సెంటిమెంట్ కొట్టిండు రెండు లక్షల రుణం అన్నాడు సోని అమ్మ మీద ఒట్ అన్నాడు తర్వాత డిసెంబర్ తొమ్మిది నాడు సావు కబుర్ సల్లగా చెప్పిండు ఆయేటట్టు లేదు నేను సెక్రటేరియట్కి వచ్చినా ఇడ లంకబిందెలు ఉంటాయనుకున్నా లంకబిందెలు లేవు కాలి కుండలే ఉన్నాయి అని మాట్లాడింది నాకు తెలువ కడుగుతా మీరు బాగు బాగుసారు ముందే మీరు చెప్పాలి నాకు లంక బిందెల కోసం ఎవడు తిరుగుతాడే ఎవరు అర్ధరాత్రి గడ్డపారలు పట్టుకొని తటపారలు కప్పుకొని నెతి మీద నెతి మీద తువాలు చుట్టుకొని ఎవరు తెలువండి దొంగరాత్రి ఎవడు తిరుగుతాడు లంక బిందెల కోసం మరి ఎవడ ముఖ్యమంత్రి అంటాడా సెక్రటేరియట్ పోయి ఈలో అక బిందెలు ఉంటాయి అనుకోని వచ్చినా లేనే లేవు అన్ని ఖాళీ కుండలే ఉన్నాయి అడికెళ్ళి చేయాలి సరే కొత్తగా వచ్చిండు కదా ఏదో మాట్లాడుతుండు కదా నిజంగానే కొత్త టైం ఇస్తే చేస్తాడేమో అని మనోళ్ళు కూడా ఏమన్నారంటే కేసీఆర్ సార్ ఇంకా మా సభితక్క కొత్తగా వచ్చిండు కదా తొందరపడదు మనం కూడా ఏదో అనుకోని వచ్చిండు ఆయన దాడు ఏం లేదంటు కదా కొద్దిగా టైం ఇద్దాం ఒక ఆరు నెలలు చూద్దాం